అత సుక్కాదు పోపేరా లేకున్న టెన్షన్ కాదు బతలకు తన ముంద కుంకుమొచ్చు నాలుగు మట్టుకుల అత్యన ఖైతాల్లో నాలు దింతా మట్టుకు జోక్ బుద్దు పోపారా గొబ్బెరే గుర్తు గొబ్బే గొప్ప అవే వని బొడేదేళ్ళలో నాలు దింతా మట్టుకు అప్పెల్లా బోన్ల అవే పరితే నాలు అనాలు గుర్తు పోపారా

ರೀಲ್ಸ್ ಬಂದಾಗ ಬಾರಿ ಬೇನೆ ಲಕ್ಕರ್ ಜೊಪ್ಪರ್ಲ ಅಂಚಂದ ನಮ್ಮ ಓಪ್ರೇಷನ್ ಮಾಡ್ಬಾರ ಬೆಂಗ್ಳೂರ್ ಬನ್ನಿ